దట్టమైన అడవిలో ఎత్తైన చెట్లతో చుట్టుముట్టబడిన ఒక చిన్న మట్టి పైకప్పు గల ఇంట్లో రాము అనే కట్టెలు కొట్టేవాడు నివసించాడు. అతనికి 35 సంవత్సరాలు. అతని భార్య చనిపోయి 3 సంవత్సరాలయ్యింది. అతనికి రవి అనే కుమారుడు కూడా ఉన్నాడు. రవికి ఇప్పుడు 10 సంవత్సరాలు. అతని కొడుకు అతని ప్రపంచమయ్యాడు. ఒకరోజు ఉదయం రాము మంచంపై కూర్చుని దగ్గుతూ ఉంటాడు. దగ్గుతున్న తండ్రిని చూచి రవి ఇలా అంటాడు.
నాన్న, నువ్వు మళ్ళీ దగ్గుతున్నావు. మీ ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తూ ఉంది. నువ్వు ప్రతిరోజు చాలా ఆందోళన చెందుతున్నావు. నేను వెళ్ళి ఈరోజు అడవి నుండి కట్టెలు కొట్టుకొని తెస్తాను. నువ్వు ఇంట్లో కాస్త విశ్రాంతి తీసుకో.
నువ్వింకా చిన్నవాడివి. అడవిగుండా వెళ్లే మార్గం అంత సులభం కాదు. ముళ్ళు, రాళ్ళు, రప్పలు ఉంటాయి మరియు భయంకరమైన జంతువులుంటాయి అడవిలో. నువ్వు ఇంటి దగ్గరే ఉండు. నేను అడవికి వెళ్ళి కట్లు కొట్టుకుని తీసుకుని వస్తాను.
నాన్నా, నేను చిన్నవాడిని, కానీ నీతో ఉండడం ద్వారా నేను అడవిలో ప్రతీదీ నేర్చుకుంటాను. మరియు నువ్వు ఒంటరిగా పెద్ద అడవిలోకి వెళ్ళినప్పుడు నేను కూడా ఆందోళన చెందుతాను. నేను నీ అంతటి వాడినయ్యేదాకా నేను నీతోనే ఉంటాను.
సరే సరే, నువ్వు చాలా పెద్దవాడివని నాకు తెలుస్తూ ఉందిలే. సరే, రేపు పొద్దున్నే మనం అడవికి బయల్దేరి వెళ్తాంలే. కాని అడవిలో అటూ ఇటూ వెళ్లకుండా నా వెంటే ఉండు.
మీ అమ్మ కూడా నీలాగా నాతో అడవికి వస్తానని మారం చేసేది. నేను నిన్ను పక్కింట్లో వదిలిపెట్టి రా అంటే మీ అమ్మ వినేది కాదు. మీ అమ్మకు నువ్వంటే చాలా ప్రేమ. నిన్ను చీరతో చుట్టి తన ఈపుమీద కట్టుకుని అడవికి వచ్చేది నాతోపాటు. నువ్వు ఏడ్చినప్పుడు ఆమె వెంటనే పరిగెత్తుకు వచ్చేది. నిన్ను కంటికి రెప్పలా కాపాడేది మీ అమ్మ. ఆమె నిన్ను నన్ను వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది.
ఆ విధంగా తండ్రి కొడుకులిద్దరూ బాధపడతారు. తర్వాత అడవిలో కొట్టిన కట్టులను తీసుకుని ఇంటికి చేరుతారు.
రవి, ఈరోజు నాకు ఒంట్లో బాగాలేదు. నేను కాస్త విశ్రాంతి తీసుకుంటాను. నువ్వు జాగ్రత్తగా అడవికి వెళ్ళు.
నువ్వు చెప్పినట్టే నేను జాగ్రత్తగా వెళ్ళి తొందరగా వస్తాను. నా గురించి చింతించకు. నువ్వు మందులు వేసుకుని కాస్త విశ్రాంతి తీసుకో.
రవి ఆ విధంగా చెప్పి ఇంట్లోనుంచి గొడ్డలి తీసుకుని అడవికి బయల్దేరి వెళ్తాడు.
రవి ఒంటరిగా అడవిలోకి వెళ్ళాడు. కట్టెలు కొడుతూ ఉండగా గుర్రపు అరుపులు విన్నాడు. అతను వెంటనే చెట్టు వెనక దాక్కుని చుట్టూ చూశాడు. రాజు వీరేంద్రవర్మ అతనితో పాటు అతని చిన్న కుమార్తె యువరాణి లావణ్య కూడా ఉంది. ఆమెకు 13 సంవత్సరాల వయసుగల యువరాణి. అడవిలో ఉన్న అందాలను ఆస్వాదిస్తూ తండ్రితో ఇలా అంటుంది.
ఈ అడవి ఎంత అందమైన సువాసన కలిగి ఉంది! ఇక్కడ వీచే గాలిలో సుగంధకు పువ్వుల సువాసన కలిగి ఉంది. ఈ అడవిలోకి వచ్చిన తర్వాత నా మనసుకు ఆనందం కలిగింది. ఇది మన రాజ్యంలో అత్యంత పవిత్రమైన అడవి. ఇక్కడ నేల మరియు గాలి రెండూ ఒక ప్రత్యేకమైన సువాసనతో నిండి ఉన్నాయి.
రవి మొదటిసారి యువరాణిని చూశాడు. కాలం ఆగిపోయినట్లుగా అతను ఆశ్చర్యపోయాడు. ఆమె ఏ ఊరు? ఆమె చాలా అందంగా ఉంది. అద్భుత కథ నుండి నేరుగా వచ్చినట్లు ఉంది. నేను ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి అందాన్ని చూడలేదు.
అంతలోనే యువరాణి అకస్మాత్తుగా అతనివైపు నడుచుకుంటూ వస్తుంది. రవి వెంటనే భయపడిపోయి ఆ చెట్టు వెనకల దాక్కుంటాడు. ఆ చెట్టు ముందరాగుతుంది యువరాణి. కాసేపు తర్వాత రవి ఆ చెట్టు ముందుకు వస్తాడు. అతని చూసి యువరాణి ఆశ్చర్యపోయి అతనితో ఇలా అంటుంది.
ఇంత భయంకరమైన అడవిలో ఏం చేస్తున్నావు? నన్ను చూసి చెట్టెనకాల ఎందుకు దాక్కున్నావు? ఇప్పుడు నా ముందుకెందుకొచ్చావు?
నా పేరు రవి. మీరు అనుకున్నంత చెడ్డవాణ్ణి కాదు నేను. నేను కట్టెలు కొట్టేవాడి కొడుకుని. మా నాన్నకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను కట్టెల కోసం ఈ అడవికి వచ్చాను. నేనీ దగ్గర్లోనే ఉంటాను. మీ గొంతు విన్నాను. మీరు దారి తప్పిపోయారని మీకు సహాయం చేస్తామని మీ ముందుకొచ్చాను.
నేను నిన్ను మొదటిసారి చూశాను. నిన్ను ఇంత దగ్గర చూసినప్పుడు కొంచెం కంగారుగా ఉంది. కాని నిజం చెప్పాలంటే నేను ప్రతిరోజూ సభలో ప్రజలను కలుస్తాను. కాని నువ్వు నన్ను చూస్తున్న తీరు, నేను నిన్ను ఇలా చూడడం కొంచెం భిన్నంగా అనిపిస్తూ ఉంది. కాని నువ్వు నాకు బాగా నచ్చావు. నీకు నచ్చితే నిన్ను మళ్లీ కలవడానికి ప్రయత్నిస్తాను.
ఆ విధంగా మాట్లాడుకుంటారు. మంచి మిత్రులుగా మారిపోయి అక్కడ్నించి బయల్దేరి వెళ్ళిపోతారు.
నాయనా రవి, నా ఆరోగ్యం రోజురోజుకు క్షీణిస్తూ ఉంది. నేను ఎక్కువ కాలం బతికే విధంగా కనిపించటం లేదు. నువ్వు ఒంటరివాడైపోతావేమో అని భయం వేస్తుంది రవి. ఒక మాట చెబుతాను విను. ఎప్పుడూ పరులమీద ఆధారపడి బ్రతకవద్దు. ఎదుటివారిని ఆశించవద్దు. కష్టపడి పనిచెయ్యి. వచ్చిన డబ్బుతో సుఖంగా ఉండు. ముఖ్యంగా మన అనే బంధుత్వం దగ్గరికి వెళ్ళవద్దు. వాళ్ల సహాయం కోరవద్దు. వాళ్లకన్నా పరాయివాళ్లే మేలు. గుర్తుపెట్టుకో.
రవి నిద్రలేచి చూసేసరికి తండ్రి చనిపోయుంటారు. తండ్రిని శ్మశానానికి తీసుకెళ్లి దహన సంస్కారాలు చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. యువరాణి రవిని కలవడానికి అడవిలోకి వస్తుంది. చెట్టు ముందు నిలబడి అటూ ఇటూ చూస్తుంది. అంతలో హఠాత్తుగా మంత్రగాడు ఆమె ముందే ప్రత్యక్షమవుతాడు. ఆ మంత్రికుడు మంత్రాలు ఆమెపై ప్రయోగించి ఆమెను అక్కడ్నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. 10 రోజుల తర్వాత రవి యువరాణిని కలవడానికి అడవికి వస్తాడు. ఆ చెట్టు దగ్గర నిలబడుకుని అటూ ఇటూ చూస్తాడు. కాని యువరాణి అక్కడ కనిపియ్యదు. అప్పుడతని ముందు ఒక పక్షి వచ్చి ఇలా అంటుంది.
ఓ మిత్రమా, నువ్వు వెతుకుతున్న యువరాణి ఇక్కడ లేదు. మాంత్రికుడు ఆమెను గృహలో బంధించాడు. నువ్వు వెంటనే ఆమెను కాపాడు. నీకు ఆ గృహలోపల వెళ్ళడానికి నేను దారి చూపిస్తాను. నాతో రా.
ఆ పక్షి మాటలు విని రవి ఆశ్చర్యపోతాడు. ఒక్క పక్క తండ్రి పోగొట్టుకున్న దుఃఖం, మరోపక్క వెళ్ళకపోతే తన ప్రియురాల్ని పోగొట్టుకుంటాడని బాధ. ఎటువంటి బదులు చెప్పకుండా ఆ మాయాపక్షి వెనకు నడుచుకుంటూ వెళ్తాడు.
ఆ మాంత్రికుడు ఈ గృహలోపలుంటాడు. యువరాణి కూడా లోపలుంది. కాని నువ్వు చాలా జాగ్రత్త. ఆ మాంత్రికుడు జిత్తుల మారిన నక్క, క్షుద్రశక్తిలో ఆరితేరినాడు. వాణ్ణి హతమార్చి మీ యువరాణిని తెచ్చుకో.
వచ్చావా పిల్లకొంక? నీకోసమే నేను ఎదురుచూస్తున్నాను. నాకు కావాల్సిన శక్తులు నీ రక్తంలో ఉన్నాయి. నీ తల్లిని కూడా చంపి శక్తులను పొందాను. ఇక నీలో ఉన్న శక్తులను నావశమైతే ఇంక నాకు తిరుగేలేదు. 20 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నాను. నీ రక్తం తాగితేనే నేను అమరుడినవుతాను. నీకు మరణం తప్పదు, నాకు అమరత్వం తప్పదు. నా మంత్రదండం నీపై ప్రయోగించి నిన్న చంపుతాను.
ముందు యువరాణిని విడిచిపెట్టు. నన్ను చంపడం అంత సులువు కాదు. యువరానికి ఏదైనా జరిగిందంటే నీకు మరణం తప్పదు నా చేతిలో.
మంత్రాన్ని ప్రయోగించకముందే రవి తన ఖడ్గంతో మంత్రగాడును రెండు ముక్కలుగా నరికేస్తాడు. యువరాణిని విడిపించుకొని రాజ్యానికి తీసుకెళ్లి రాజుగారికి అప్పజెపుతాడు. యువరాణి జరిగిందంతా రాజుగారికి చెప్తుంది. రాజు సంతోషించి తన కూతుర్ని రవికిచ్చి పెళ్లి చేస్తాడు.